ఆపరేషన్ కగ్గార్ను నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలని మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరికని భాస్కర్రావు భవన్లో జిల్లా వామపక్ష పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాగయ్య సిపిఐఎంఎల్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఐకృష్ణ సిపిఐఎంఎల్ మాస్లైన్ జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ సిపిఐఎంఎల్యో డెమోక్రసీ జిల్లా నాయకులు దాముక లచ్చయ్య పాల్గొని మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం నరమీదాన్ని కొనసాగిస్తుందన్నారు మావోయిస్టు పార్టీ కార్యకర్తలు ఆదివాసులు దాదాపు ఐదు వందల మందికి పైగా ఈ హత్యాకాండలో మరణించారన్నారు కేంద్రంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వంలోని మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్న చట్టాలు నిబంధనలు కానీ సాయుధ ఘర్షణలు సంబంధించిన నియమాలు కానీ ఏమాత్రం పట్టించుకోకుండా మావోయిస్టు పార్టీ నాయకులను కార్యకర్తలను భౌతికంగా నిర్మూలించే కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఆదివాసీల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా నిరంకుశంగా వారిని కూడా హతమారుస్తుందన్నారు మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని చర్చలకు సిద్ధమని ప్రకటించిన స్పందించారు మావోయిస్టు రహిత దేశంగా మారుస్తామని సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటిస్తూ నరమేధాన్ని కొనసాగిస్తున్నారన్నారు దుశ్చర్యలను ఖండిస్తూ ఇప్పటికైనా కాల్పులు విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో శాంతియుత చర్చలు జరపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగున హైదరాబాద్ లో జరిగే మహాధర్నాను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ దేశంలో నక్సలిజాన్ని అందం చేస్తామని చెప్పి పూని మొత్తం కూడా ఛత్తీస్గఢ్లో కర్రేకుంటలో ఇవాళ ఆదివాసులను గిరిజనులను మావోయిస్టులను రోజురోజు చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వల్ల కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఇప్పటికైనా ఆపరేషన్ కగారు ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అందులో భాగంగానే మొన్న జూన్ ఒకటో తారీఖు రోజున హైదరాబాద్లో అన్ని వామపక్ష పార్టీలతోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఇవాళ బదర్కని భాస్కర్ భవన్లో కూడా అన్ని వామపక్ష పార్టీల మీద మిగతా అన్ని పార్టీలతో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆపరేషన్ కగార్ పేరుతోటి వల్ల మొత్తం కూడా ఈ గుట్టలను ఈ అడవిన ఈ అడవిలో ఉన్నటువంటి సంపదనంతా కూడా ఇవాళ బడా పెట్టుబడిదారుల కట్టబెట్టే ప్రయత్నం ఒక భాగమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మరి ఇప్పటికైనా మావోయిస్టులు విడిగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ బూటకు ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతా ఉన్నాయి మొన్న నంబాల కేశవరావు ఒక పార్టీ కార్యదర్శిని వాళ్ళ వాళ్ళు ఆయన ఆపరే ఆయన హెల్త్ హాస్పిటల్ ఉంటే ఆయన తీసుకొచ్చి వాళ్ళ బూటకు పెన్ కౌంటర్లు కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది మరి ఇరవై ఆరు వేల మంది పోలీసు బలగాల్ని వాళ్ళ కరిగింట్లో పెట్టి ఓహరింపజేసి వాళ్ళ నక్సలి నిజాన్ని మట్టు పెడతామని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు మరి వాళ్ళు కూడా చెప్పారు మావోయిస్టులు చాలా స్పష్టంగా చెప్పారు మేము కూడా కాల్పుల విరమణ ఆరు నెలల పాటు మేము విరమిస్తామని చెప్పినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా మళ్ళీ ఆ ఆపరేషన్ కగాను కంటిన్యూషన్ చేస్తే వాళ్ళకు చాలామంది అమాయక ప్రజల్ని వాళ్ళ పుట్టన పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ ఆపరేషన్ కగార్ను ఆపి మావోయిస్టులతో చర్చలు జరపాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపునిస్తా ఉంది అందులో భాగంగా ఇప్పటికైనా వాళ్ళు విరమించకపోతే ఇప్పటికైనా వాళ్ళ ఇంకా విరమించకపోతే రానున్న కాలంలో దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు వామపక్ష పార్టీలతో పాటు మిగతా పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాం భారత ప్రభుత్వం ఈ జనవరిలో ప్రవేశపెట్టింది దీని గడువు వచ్చే సంవత్సరం మార్చి ఈ మధ్యకాలంలో మధ్య భారతంలో పనిచేస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ అదేవిధంగా ఆదివాసీల తప్పుల కోసం పోరాడుతున్నటువంటి సంస్థ సంస్థలపై తీవ్రమైనటువంటి నిషేధాన్ని ముక్కుపాదాన్ని మోపుతూ ఇవాళ దాదాపు ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల మందిని నూటకు ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపారు అనేక గ్రామాలను తగలబెట్టారు అనేక గ్రామాల నుంచి ఆదివాసులంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇవాళ కర్రేగుంటుని కేంద్రంగా చూ చేసుకొని ఏదైతే రక్షణ పొందుతున్నటువంటి మావోయిస్టులను కూడా వేటాడి వేటాడి వాళ్ళను పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితిని కూడా ఇవాళ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు గమనిస్తున్నారు వీటికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కూడా ఒక తాటిపైకి వచ్చి ఏదైతే మావోయిద్ధానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి యుద్ధాన్ని ఎంపి వేయాలని శాంతి చర్చలు జరపాలని చెప్పి వాళ్ళ కాల్పుల విరమణ ఏదైతే పాటించారో మీరు కూడా బేషరూగా కార్పొరే విరమణ పాటించి శాంతియుత వాతావరణాన్ని ప్రారంభించాలని చెప్పి వామపక్ష వామపక్ష నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్ష పార్టీల నాయకులు గౌతమ్ గోవర్ధన్ మహేశ్వరి ఐ రాజేశం తోకల రమేష్ రామచందర్ కే కనకరాజు దుర్గయ్య చంద్రశేఖర్ సారయ్య కరీం సూర్య హెడ్ల రవికుమార్ కుమార్ రాజ తదితరులు పాల్గొన్నారు